మనం ఈ రక్తహీనతని మన ఇంట్లో దొరికే పదార్థాలతోనే మనం తగ్గించుకుంటే అద్భుతంగా తగ్గించుకోవచ్చు. రక్తహీనత అనేది ఒక ప్రాబ్లం కాదని చెప్తాం మేము సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో. గత ఇరవై సంవత్సరాలు మేము చేసేటువంటి ప్రాక్టీస్లో మా దగ్గర ఉన్న పది రోజులు వారం రోజుల్లోనే వాళ్ళ haemoglobin percentage two three grams పెరిగిన కేసులు చాలా ఉన్నాయి, వందల కేసులు ఉన్నాయి. మేమేం మందులు వాడం, వాళ్ళు వాడేటి మందులు కూడా కట్ చేసి ఇచ్చేస్తాం, అద్భుతంగా పెరుగుతుంది. రోజుకి మనకు కావాల్సినటువంటి ఐరన్ పదమూడు నుంచి పదిహేను మిల్లీగ్రాములు అంతే, మిల్లీగ్రామ్స్, గ్రామ్స్ కూడా కాదు. ఆ మిల్లీగ్రామ్స్ మనం సప్లై చేయలేకపోతే ఈ రక్తహీనత అనేది వస్తూ ఉంటుంది. మరి వీటిని చేయాలంటే ఏం చేయాలి? ట్యాబ్లెట్ వేసుకుంటే అది ఎంతవరకు పనిచేస్తుందో గ్యారంటీ లేదు, దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. తెలియని దయ్యానికన్నా తెలిసిన భూతం బెటర్ కదా. సైడ్ ఎఫెక్ట్స్ రావద్దు, అట్ the same time మనకున్నటువంటి ఈ ఐరన్ కంటెంట్ అనేది బాడీలో పెరగాలి. ఆకుకూరలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. తోటకూర, పాలకూర ఈ రెండు కలిపేసి గ్రైండ్ చేసేసి, అంటే కొంచెం తీసుకోండి, ఈక్వల్ క్వాంటిటీ తీసుకోండి తోటకూర పాలకూర, దానిలో కొంచెం గోంగూర కూడా యాడ్ చేయొచ్చు. యాడ్ చేసి గ్రైండ్ చేసేసేయండి, కొంచెం వాటర్ కలిపి దాన్ని తీసుకొని ఒక గ్లాస్, ఆ గ్లాస్లో నిమ్మకాయ పిండి కొంచెం అల్లం యాడ్ చేసుకోండి. ఇంకా కావాలంటే కొంచెం తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు సార్లు మూడు సార్లు తీసుకోండి చాలు అంతే. మీరు అది జస్ట్ ఒక hundred grams, hundred M L, hundred M L అంటే ఒక హాఫ్ గ్లాస్ వస్తుంది అనుకోండి. హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటేనే మీకు almost all seven to eight milligrams వచ్చేస్తుంది. రెండు సార్లు తీసుకున్నారా కవర్ అయిపోతుంది, థర్టీన్ టు ఫిఫ్టీన్ వచ్చేసినట్టే లెక్క. మీరు తాగండి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. అలాగే కొబ్బరి పాలు, ఇప్పుడు మనం దేవుడి దగ్గర కొబ్బరి కొబ్బరికాయ కొడతాము, ఆ వచ్చేటువంటి కొబ్బరిని తీసి దాన్ని గ్రైండ్ చేయండి, పిండండి, కొబ్బరి పాలు వస్తాయి. కొబ్బరి పాలు ఎక్సలెంట్. మీరు ఆల్మోస్ట్ ఆల్ ఒక అరకప్పు తీసుకుంటేనే, అంటే ఫిఫ్టీ ఎంఎల్, ఫిఫ్టీ ఎంఎల్ కూడా కాదు, ట్వంటీ ఫైవ్ ఎంఎల్ తీసుకుంటేనే మీకు సెవెన్ టు ఎయిట్ మిల్లీగ్రామ్స్ వస్తుందండి. కొబ్బరి పాలు చాలా బాగా పనిచేస్తాయి. మీకు అనీమియా ఈ ప్రాబ్లం, రక్తహీనత ఉన్నప్పుడు పొద్దున సాయంత్రం, పొద్దున ఒక అరకప్పు, సాయంత్రం ఒక అరకప్పు కొబ్బరి పాలు తీసుకోండి, మీ ప్రాబ్లం సాల్వ్. మీకు ఎక్కడైతే హెమోగ్లోబిన్ పర్సెంటేజ్ తక్కువైంది ట్యాబ్లెట్ వాడాలని చెప్పి సజెస్ట్ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించండి మీరు, ఇది ఎలా పనిచేస్తుంది సార్ అంటే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దాంట్లో ఇది మూడు సార్లు తీసుకో, టేస్టీగా కూడా ఉంటాయి.